పీవి వంగర నివాసి అయ్యాడు. ఇంటర్మీడియట్ వరకు హనుమకొండలో చదివి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థిగా చేరాడు. వందేమాతరం ఉద్యమంలో పాల్గొన్నందున అక్కడ నిషేధానికి గురయ్యాడు. ఆ తర్వాత పూణేలో బిఎన్సి, నాగపూర్లో న్యాయశాస్త్రం, ఆ తర్వాత పూణేలో బిఎస్సి, నాగపూర్లో న్యాయశాస్త్రం చదువుకుని స్వర్ణ పతకం అందుకున్నాడు. కొన్నాళ్ళు న్యాయవాద వృత్తిని చేపట్టి తన రాజకీయ గురువు స్వామి రామానంద తీర్థ ప్రభావంతో రాజకీయాల్లోకి ప్రవేశించాడు. అలా అంచెలంచెలుగా ఎదుగుతూ రాష్ట్ర, కేంద్ర స్థాయిలో వివిధ శాఖల మంత్రిగాను, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగాను, భారతదేశ ప్రధానమంత్రిగాను దేశ చరిత్రలో తనదైన అధ్యాయాన్ని సృష్టించుకున్నాడు. పీవి. నరసింహారావు బహుభాషావేత్త. Telugu, English, Urdu, French, Spanish, Arabic, Parsi, Farsi, Hindi, సంస్కృతం, తమిళం, కన్నడం, మరాఠీ భాషల్లో పాండిత్యం సంపాదించాడు. పీవి పలు ప్రక్రియల్లో సాహిత్య సృజన చేశాడు. ప్రేమ ప్రణయం అనే ఖండకావ్యంతో పాటు కొన్ని ఆసు కవితలు, ఛందోబద్ధ పద్యాలు రాశాడు. పీవి కాకతీయ అనే పత్రిక నడుపుతూ జయ విజయ మరియు అనేక మారుపేర్లతో పలు రచనలు చేశాడు. ఈయన రాసిన గొల్లరామవ్వ, మంగయ్య అదృష్టం కథలు మాత్రమే ప్రస్తుతం లభ్యం. ఆంగ్ల భాషలో రాసిన ఆత్మకథాత్మక నవల ఇన్సైడర్ పీవి రచనల్లో ముఖ్యమైనది. ఇది లోపలి మనిషి అనే పేరుతో తెలుగులోకి అనువాదమైంది. తెలుగులోని బృహత్ నవల విశ్వనాథ సత్యనారాయణ వేయి పడగలు అనేదాన్ని సహస్రఫణ్ అనే పేరుతో.